చారి Akshara Media స్వాగతం. నువ్వు పోలీసుల్ని సమర్థించినావు కాబట్టి నువ్వు నాకొద్దు, ఇక నేను నాకొద్దంటూ ఇంటి నుంచి బయటికి గెంటేసిందంట ఒక భర్త ఒక భార్య. విడ్డూరం కదండి. అంటే పోలీసులు చేసిన పని మంచిదే అని చెప్పే భావప్రకటన స్వేచ్ఛ కూడా ఆ మహిళకు లేదా? లేదని నిరూపిస్తుంది. అతని ఉద్దేశంలో లేదు. అసలు విషయం ఏంటంటే, యూపీలోని సంబాల్లో ఇటీవల మసీద్ సర్వే కోసం అధికారులు వెళ్ళిండ్రు. ఆ అధికారుల్ని స్థానిక ఉంటారు అలర్ముఖ అడ్డుకొని దాడి చేయడం జరిగింది. దాన్ని కంట్రోల్ చేయడానికి స్థానిక పోలీసులు లాఠీచార్జ్ చేస్తూ సాధ్యంగా టియర్ గ్యాస్ కూడా ప్రయోగించారు. దీనికి సంబంధించి మొరాదాబాద్కు చెందినటువంటి నిదా అనే అమ్మాయి పెళ్ళైన సో యూట్యూబ్లో వీడియో చూస్తున్నాడు. అంటే సంబాల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి అని. దాన్ని అడ్డుకున్నాడు తన భర్త. అతనికి చెప్పింది సంబాల్లో మ్యారేజ్కి వెళ్ళాలి, వ్యక్తిగతంగా కూడా పని ఉంది అని చెప్తే కూడా అతను వెళ్ళలే. ఇంకోటి, ఈ అడ్డుకున్న నేపథ్యంలో ఏమైందంటే పోలీసులు తమను తాము రక్షించుకునేందుకు టియర్ గ్యాస్ ప్రయోగించడం, లాఠీచార్జ్ చేయడం కరెక్టే అనే వాదన వచ్చింది. దాంతో అగ్రహోదగుడైన ఈ నిదా భర్త, నువ్వు పోలీసులు సమర్థిస్తావు, నువ్వు నాకొద్దు వెళ్ళిపో అంటూ తలాక్, ట్రిపుల్ తలాక్ చెప్పేసి బయటికి గంటేసినట్టు. అప్పుడు నిదా చేసేది లేకపోయి పోలీసులు ఆశ్రయించింది. వాస్తవానికి 2019లోనే త్రిపుల్ తలాక్ నిషేధం ఉంది. అయినా ఇతను మాత్రం తన మగ అహంకారం ఉంటుంది కదా, నువ్వు నాకొద్దు త్రిపుల్ తలాక్, పోలీసులు సమర్థిస్తావా నాకు వ్యతిరేకంగా అనే కోణంలో ఇంటి నుంచి బయటికి గంటే నిదాపై పోలీసులు ఆశ్రయించింది. పోలీసులు ప్రస్తుతం అతని మీద కేసు పెట్టి విచారణ సాగిస్తున్నారు. అంటే స్త్రీకి తన అభిప్రాయాన్ని చెప్పే స్వేచ్ఛ కూడా త్రిపుల్ తలాక్ అనే ఒక పద్ధతిలో లేదా? అలా చెప్తే త్రిపుల్ తలాక్ ఇచ్చి పంపిస్తారా? తప్పు చేసిందా? లేదు కదా. పోలీసులు తమను తాము రక్షించుకునేందుకు లాఠీ చార్జ్ చేసిండ్రు, టియర్ గ్యాస్ ప్రయోగించి తప్పేంటి అనేది ఆ వాదన, ఆ అభిప్రాయం. అది నచ్చకపోతే పడితే అది కాదు అని చెప్పేసి, కాదా కాదు నువ్వు నాకు పోలీసులు సమర్థిస్తావా అంటే నాకు వ్యతిరేకంగా మాట్లాడతావా అనే ఆ మగ అహంకారంతో నువ్వు నాకు వద్దంటూ త్రిపుల్ తలాక్ చెప్పావు ఇంటి బయటికి గంటి సంఘటన ఈ యూపీలో కలకలం రేపుతోంది.